ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రుల్లో భాగంగా విజయవాడలోని సితారా సెంటర్ నందు 72 అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి విగ్రహం దర్శించుకొని గణపతి మరియు శ్రీ నగరేశ్వర స్వామి మరియు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అందుకున్న రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శిద్దా రాఘవరావు. ఈ సందర్భంగా డూండి గణేష్ సేవా సమితి అధ్యక్షులు, రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ దంపతులు సిద్ధా రాఘవరావుని స్వామివారి తీర్థ ప్రసాదాలతో పాటుగా శేష వస్త్రాలు బహుకరించారు.
డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 72 అడుగుల మహామట్టి గణపతి విగ్రహాన్ని తయారు చేసి ఈరోజు నవరాత్రి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అటెండ్ కావటం జరిగింది. చాలా సంతోషం. ఎక్కడా లేని విధంగా ఒక అత్యున్నతంగా ఈ కమిటీ వారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రాకేష్ కూడా ఫస్ట్ మొదటి స్టార్ట్ చేయటం, తర్వాత అక్కడి నుంచి కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఆపకుండా దీన్ని చేయటం చాలా సంతోషం. ఆ వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులు రాష్ట్రానికి, దేశానికి, అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నకు నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.